హాయ్ అండి, welcome to ICON PROPERTIES. మనం చూస్తున్న వెంచర్ వచ్చేసి రాజధాని ఏరియాలోని తాడికొండ దగ్గర అండి. ఇది అమరావతి మెయిన్ రోడ్డుకి ఉంటుంది అనమాట. ఈ లొకేషన్ ప్లస్ డెవలప్మెంట్స్ అయితే చెప్తాను వెంచర్ గురించి. మన గుంటూరు నుంచి వెళ్తుంటే కనుక లామ్ అండి. ఇది లామ్ వచ్చేసి అగ్రికల్చర్ యూనివర్సిటీ. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. లామ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ పెద్ద యూనివర్సిటీ అండి. అలా కొంచెం ముందుకు వెళ్తే మనకి హైరేజ్ అపార్ట్మెంట్స్ ఒకటి జరుగుతుందండి కన్స్ట్రక్షన్. ఈ లామ్ దగ్గరే చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది, కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు. మొత్తం కూడా వర్క్ అనేది జరుగుతుంది. ఇది కూడా మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుంది, అమరావతి మెయిన్ రోడ్డు. దీంట్లో వచ్చేసి 2 BHK 3 BHK కూడా సేల్స్ ఉన్నాయండి. ఆల్రెడీ వర్క్ అయితే జరుగుతుంది బాగా. ఇది నియరెస్ట్గా ఉంటుంది వెంచర్కి. అంటే మనం అంతే కనుక కొంచెం ముందుకు వెళ్తే అంటే మనం వెంచర్ దగ్గరికి వెళ్తున్నాం అండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్స్ అండి, మొత్తం కూడా లామ్ విలేజ్ అపార్ట్మెంట్స్ అన్నమాట. అటువైపు ఇటువైపు అపార్ట్మెంట్స్ ఉంటాయి బాగా. ఇది 4 లైన్స్ హైవే అండి. ఇది మెయిన్ రోడ్డు. ఇది గుంటూరు నుంచి అమరావతి వరకు 4 లైన్స్. ఇవి కూడా అపార్ట్మెంట్స్ అండి. లామ్ నుంచి మనకి తాడికొండ ఎక్స్ రోడ్ వరకు అపార్ట్మెంట్స్ ఉంటాయి. అంతా కన్స్ట్రక్షన్ ఉంటుందండి, ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు. ఈ రైట్ సైడ్ వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఆల్రెడీ రన్నింగ్ అయితే జరుగుతుంది. మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుందండి ఢిల్లీ పబ్లిక్ స్కూల్. మన ఇక తాడికొండ ఎక్స్ రోడ్డుకి ముందు వచ్చేసి హౌసింగ్ ప్రాజెక్ట్ ఒకటి ఉందండి. విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి విల్లాసు 200 గజాల్లో విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక మనం తాడికొండ ఎక్స్ రోడ్ వచ్చేసామండి. ఇది 4 రోడ్ల జంక్షన్ అనమాట. స్ట్రైట్కి వెళ్తే అమరావతి వెళ్తుంది, రైట్ సైడ్ వెళ్తే తాడికొండ, పెద్దపరిమి, తుళ్ళూరు వెళ్ళిపోతామండి. ఇది కమర్షియల్ కాంప్లెక్స్ కానీ మనకి టీవీఎస్ షోరూమ్స్, సుజుకి షోరూమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇక మనం ముందు కొంచెం అమరావతి వైపు వెళ్తుంటే జస్ట్ జంక్షన్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఈ మెయిన్ రోడ్ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే 250 మీటర్ల డిస్టెన్స్లో వెంచర్ ఉంటుందండి. ఇది తాడికొండ పరిధిలో ఉంటుంది వెంచర్ వచ్చేసి. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు అమరావతి మెయిన్ రోడ్డు అనమాట. ఇది 4 లైన్స్ అండి. ప్రజెంట్ అయితే డబల్ రోడ్డు. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్తున్నామండి. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు డైరెక్ట్గా పరిమి, పెద్ద పరిమి వెళ్తుంది అనమాట. రాజధానిలోకి వెళ్తుంది ఈ రోడ్డు. మనకి రైట్ సైడ్ కనిపించేదే మన ప్రాజెక్టు. మొత్తం కూడా టోటల్ ఫేజ్ 1 ఫేజ్ 2 వచ్చేసి 30 ఎకరాస్ వెంచర్ అండి ఇది. ఎల్పి నెంబర్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. సైట్ అయితే వర్క్ జరుగుతుంది. ఆల్మోస్ట్ 90% వర్క్ అయితే అయిపోయింది ఈ సైట్ అండి. ఆల్రెడీ ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వబోతున్నారు 10 ఎకరాస్. పెద్ద వెంచర్ అవుతుందండి, పెద్ద ప్రాజెక్ట్ అనమాట. ఆల్రెడీ ఎల్పి నెంబర్స్ అన్నీ కూడా వచ్చినాయి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది దీంట్లో. చూడండి, డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశారు. 40 అడుగుల తారు రోడ్లు, open drainage, tree guards, name boards, చుట్టూ కాంపౌండ్ వాలు, Underground tap collections, water tank, ప్రతి ప్లాట్కి ట్యాప్ కలెక్షన్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంట్లో మనకి 60% బ్యాంక్ లోన్ వస్తుందండి. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉంది. ఇది చిల్డ్రన్ పార్క్ అండి. పార్క్ కూడా వర్క్ జరుగుతుంది. మొత్తం రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. అన్నీ 40 అడుగుల సిమెంట్ రోడ్లు అనమాట. మామూలుగా అయితే వెంచర్స్లో బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు. ఈ వెంచర్ అయితే సిమెంట్ రోడ్స్తో మనం డెవలప్ చేయడం జరిగింది. 40 అడుగులు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. తాడికొండకి పరిమికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ పార్కు. పార్కులో మెటీరియల్ కూడా వస్తుందండి. మెటీరియల్ కూడా పెట్టి అంతా డెవలప్ చేసి ఇస్తారు. ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయింది 90%. ఒక పవర్ ఒకటి వర్క్ జరగాలండి, అది కూడా ఈ మంత్లో కంప్లీట్ అయిపోతుంది. కనిపించే కొండ వచ్చేసి తాడికొండ అండి. అంటే మనం తాడికొండకి ఎగ్జాక్ట్గా పక్కనే ఉంటాం అనమాట వెంచరు. ఈ వెంచర్ గురించి చెప్పాలంటే లొకేషను మెయిన్ ఏంటంటే అండి, తుళ్ళూరు వరకు పూలింగ్ అండి. పెద్ద పరిమి తాడికొండ ఇప్పుడు పూలింగ్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ పూలింగ్ తీసుకుంటే కనుక ఈ వెంచర్ వచ్చేసి పూలింగ్లో ఉంటుంది. సిఆర్డి అప్రూవ్డ్ వెంచర్ కనుక ఈ వెంచర్ అనేది తీసుకోరు, కానీ పూలింగ్లో ఉంటుంది. ఇప్పుడు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఇప్పుడు కనుక దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక ఒక 200 గజాల నుంచి ఉన్నాయండి స్టార్టింగ్. 200 గజాలు కార్నర్ అయితే 300 400 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉన్నాయి. పూలింగ్కి కనుక వెళ్తే కనుక ఇక్కడ గజం వచ్చేసి 50 నుంచి 70 వేలు వరకు ఉంటుందండి ప్రైస్ అనేది. ఇప్పుడు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఎందుకంటే ల్యాండ్ మనం క్యాపిటల్లో ఉంటామండి, ఇంకా పూలింగ్ ఏరియాలోనే ఉంటాము. అండ్ రీసెంట్గా మనకి ఎయిర్పోర్ట్ అనేది కూడా అనౌన్స్మెంట్ ఒకటి వస్తుందండి. అది తాడికొండ ఈ సరౌండింగ్స్లోనే ఎయిర్పోర్ట్ అనేది వస్తుంది అనేసి అంటున్నారు. అలా వస్తే గనక ఎయిర్పోర్ట్ వస్తే గనక ఇంకా రేట్లు అనేది బాగా హైక్ అవుతాయండి. చూడండి లొకేషన్ కానీ మనకి వెంచర్ కూడా పెద్ద ప్రాజెక్ట్, అన్నీ కూడా అందరూ హౌసింగ్ కన్స్ట్రక్షన్ కోసమే తీసుకున్న వాళ్ళండి. ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్లోనే మనం ఇన్వెస్ట్ చేయాలి. అండ్ డెవలప్మెంట్స్ కూడా క్వాలిటీ డెవలప్మెంట్స్ చేశారు. డ్రైనేజీ కానీ, రోడ్స్ కానీ, ట్యాంక్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ అంతా కూడా స్టాండర్డ్ వర్క్ అండి. అండ్ 5 years వరకు మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. రాజధాని ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఓపెన్ ప్లాట్ వెంచర్స్ కానీ, మనకి హౌసింగ్ ప్రాజెక్ట్స్ కానీ, విల్లా ప్రాజెక్ట్స్ కానీ, ఏ కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా ఈ ఛానల్ ద్వారా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉన్న ఈ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్న వెంచర్స్ అయితే మీకు అప్లోడ్ అయితే చేస్తామండి ఈ ఛానల్ ద్వారా. ఈ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.
రాజధాని ప్రాంతంలో మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ అయితే అప్లోడ్ చేస్తామండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.